నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక ఇప్పుడు పార్లమెంట్లో కానీ ప్రతిపక్షాలకు కానీ మంచి ఒక సాకు దొరికింది. అదేంటంటే అమెరికాలో మన దేశం వాళ్ళను కట్టేసినట్టు చేసి భారతదేశానికి పంపిస్తుంటే అవ్వా మోదీ ఏం మాట్లాడట్లే, ట్రంప్తో మంచి సత్సంబంధాలే ఉన్నాయి కదా, మాట్లాడొచ్చు కదా, అర్థమవుతుందా మోదీ బీజేపీ ఏంది అంటూ ఇట్లా మస్తు విమర్శలు చేసేటోళ్ళు ఎక్కువైపోయినారు. అయితే ఈ విమర్శలు చేస్తున్న వాళ్ళందరికీ దేశ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ రాజ్యసభలో ఒక ప్రకటన ద్వారా సమాధానం చెప్పారట. ఇలా బేడీలేసి పంపించడం 2024లో ఇదేం ఫస్ట్ కాదట, 2012 నుంచే అమల్లో ఉందట. యుఎస్లో ఎస్ఓపి ఫాలో అవుతున్నారు అని సభకు చెప్పారు. అంటే అక్రమంగా ఉన్న వాళ్ళని ఆ దేశం నుంచి ఇలా బేడీలేసి ఆ దేశం నుంచి బయటకు పంపించడం అనేది ఇప్పుడు 2024లో మోదీ వచ్చినాక అయింది కాదు, 2012 నుంచి కూడా పంపిస్తూనే ఉన్నారట. అంతేకాదు అమెరికాలో ఇటువంటి బహిష్కరణలను ఇమిగ్రేషన్ మరియు కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈ అధికారులు నిర్వహించి అమలు చేస్తారని మంత్రి సభకు చెప్పారు. భారతదేశానికి తిరిగి బహిష్కరించబడిన భారతీయుల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారనే వార్తలపై మంత్రి సభకు తెలియజేస్తూ ఐసీఈ తమ విమానాల ద్వారా బహిష్కరణకు సంబంధించి ఇదే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఎస్ఓపిని 2012 నుంచి అమలు చేస్తుంది. ఈ వలసదారులను పంపించేటప్పుడు ఈ నియంత్రణలను అంటే బేడీలు వగేరా వేయడం అన్నీ ఎస్ఓపి 2012 నుంచి అమల్లో ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఈ నియంత్రణ అమలు 2012 నుంచి ఉంది అని గట్టిగా చెప్పారట. అంతేకాదు అంతకుముందు యునైటెడ్ స్టేట్స్ నుంచి అక్రమ భారతీయ వలసదారులను బహిష్కరించే అంశంపై ప్రతిపక్ష సభ్యుల నిరసన మధ్య లోక్సభ కార్యకలాపాలు మధ్యాహ్నం 3:30 వరకు వాయిదా పడ్డాయి. అంటే నిజంగా ప్రజా సమస్యల కంటే కోడిగుడ్డు మీద ఈకలు బీకాలి అనేటోళ్ళు పార్లమెంట్లో చాలా ఎక్కువైపోయినారు, దానికోసమే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక జైశంకర్ 2009 సంవత్సరం నుంచి యునైటెడ్ స్టేట్స్ నుంచి భారతీయులను బహిష్కరించిన వివరాలు కూడా రాజ్యసభకు తెలియజేశారు. ఇగో ఇప్పుడు ఏదో వస్తాండ్రు, మోదీ ఉండబట్టి తప్పు జరుగుతోంది, భారతీయులు తక్కువ చూపు చూస్తుండ్రు అంటే 2009 నుంచి అంటే మీ యూపీఏ గవర్నమెంట్ సారీ మీ కాంగ్రెస్ కూటమి గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఏం జరిగిందనేది లెక్కలు చెప్తా, కళ్ళు అప్పగించుకొని చూడండి. 2009లో 734 మందిని పంపించారు గిట్నే, 2010లో 799 మందిని పంపించారు, 2011లో 597 మంది, 2012లో 530 మంది, 2013లో 515 మంది, 2014లో 591 మంది, 2015లో 708 మంది, 2016లో 1303 మంది, 2017లో 1024 మంది, 2018లో 1180 మంది, 2019లో 2042 మంది, 2020లో 1889 మంది, 21లో 805 మంది, 22లో 862 మంది, 23లో 617 మంది, 24లో 1368 మంది, ఇక 25కి వచ్చేసరికి 104 మంది. అర్థమవుతుందా?
ఇప్పుడు ఏదో బేడీలేసి పంపించడం కాదు, ఏ దేశంలోనైనా అక్రమంగా ఉండడం తప్పే. అది భారతీయులైనా సరే ఇంకొకళ్ళైనా సరే. ఆ దేశ సంపదను లేకపోతే ఆ దేశానికి సంబంధించిన పౌరుల హక్కులను అక్రమంగా ఉండి దోచేస్తామంటే ఏ దేశం ఊరుకుంటుంది? అన్ని దేశాలు భరతమాత అనుకున్నారా ఏంది? మీరు ఏం చేసుకున్నా సరే అక్రమంగా ఓటర్ ఐడీలు, ఆధార్లు తెచ్చుకున్నా ఫ్రీ రేషన్తో సహా, ఏమంటారు, ఫ్రీ హెల్త్ కార్డులతో సహా ఇచ్చి మిమ్మల్ని మేపుతామనడానికి కుదరదు. నిజంగా కూడా అక్రమంగా దేశంలో ప్రవేశించి బ్రతుకుతున్న వాళ్ళని తరిమేయాలి బేడీలతో, తప్పేం లేదు అది. ఎవరికైనా నా మీద కోపం వస్తే కింద కామెంట్లో పెట్టండి, నేను చెప్పేది తప్పైతే. గట్ల బేడీలేసి తరిమేయకనే కదా ఈ భారతదేశంలో అటు రోహింగ్యాలు, ఇటు మతోన్మాదులు, అక్రమంగా చొరబాటుదారులు ఎక్కువైపోయింది. తప్పేం లేదు ఇలాంటి దాంట్లో, అలాంటి కఠిన చట్టాలే ఉండాలి. ఉన్నప్పుడే భయపడతాడు ఎవడైనా ఆ దేశంలో అక్రమంగా ప్రవేశించాలంటే. ఇక ఏ చట్టాలు లేకుండా ఒక పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళని పెంచి పోషిస్తుంది అన్నప్పుడు భయాలేముంటాయి. చిన్న సమస్య రాని ఈ దేశంలో వచ్చి పడి తింటా ఉంటారు. మహిళలు మరియు పిల్లల విషయంలో ఈ నియంత్రణలు పాటించరు, అంటే బేడీలు గినక వేయరు. ఈ విషయాన్ని కూడా జయశంకర్ రాజ్యసభకు తెలియజేశారు. అంతేకాకుండా బహిష్కరణకు గురైన వారి అవసరాలు, సాధ్యమయ్యే వైద్య అత్యవసర పరిస్థితులతో సహా ఆహారం, రవాణా అంతా కూడా అమెరికా అధికారులే ఏర్పాటు చేస్తారు. అంటే వాళ్ళు ఎప్పుడైతే అక్రమంగా దేశంలో ఉన్నారని తెలుస్తారో వాళ్ళని కస్టడీలోకి తీసుకున్న దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన తిండి, వైద్యం, వాళ్ళని ఆ దేశానికి పంపించడానికి అయ్యే మొత్తం కూడా ఆ ప్రభుత్వమే భరిస్తుంది. టాయిలెట్స్కి కనుక వెళ్ళేటప్పుడు ఆ బేడీలు అవన్నీ ఏమీ ఉంచదు. అంటే ఆయా సమయాల్లో ఆయా పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని ఆ దేశం నుంచి పంపించాలి, అక్రమంగా ఉన్న వాళ్ళని అనేది మాత్రమే ఆ దేశం యొక్క ఉద్దేశం. దాని పరంగా వాళ్ళు చేసుకున్న చట్టాల్లో బేడీలేయడం అనేది ఉంది కాబట్టి దాన్ని పాటిస్తున్నారు. ఇక బుధవారం తెల్లవారుజామున 104 మంది అక్రమ భారతీయ వలసదారులతో అమెరికా సైనిక విమానం అమృత్సర్ చేరుకుంది. ఇది వినండి, ఎవరైనా సరే ఇలా దేశం నుంచి పంపించేస్తే ఎక్కడికి రావాలి? ఢిల్లీకి రావాలి. కానీ వీళ్ళు ఢిల్లీకి రాకుండా అమృత్సర్ ఎందుకు చేరుకున్నారు అంటే వీళ్ళలో సిక్కుల సంఖ్య ఎందుకు ఎక్కువగా ఉంది, ఈ అక్రమ వలసలు వెనుక పంజాబ్లో ఉన్న ముఠా నాయకుడు ఎవరు, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆ విశేషాలతో కూడా త్వరలోనే నేను ఒక వీడియో పెడతాను. ఏదేమైనా ఇక బేడీలేసిండ్రు, పంపిస్తుంటే మోదీ ప్రభుత్వం, మోదీ చూస్తూ ఊరుకున్నాడు, లేకపోతే మోదీని విమర్శించాలి ఈ అంశాన్ని పెట్టుకొని అనే వాళ్ళకు చెంపపెట్టలాగా సమాధానం జయశంకర్ ఇచ్చారంటారా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి, దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయమైనా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. 8328500 576 నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం 8328500 576కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.